నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే మహన్ చిన్న కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ నెల ఆగస్టు 19వ తేదీన ఎన్నో శుభయోగాలు ఏర్పడుతున్నాయండి. ఇలాంటి అద్భుతమైనవి ఎప్పటికీ రాదని మన వేద పండితులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఆగస్టు 19వ తేదీన చివరి శ్రావణ మంగళవారం కదండి. మనకి ఈ శ్రావణ మంగళవారం వచ్చేసి ఏకాదశి ప్లస్ ఆరుద్ర నక్షత్రం అలాగే శ్రావణ మంగళవారం కలిసి చాలా అద్భుతమైన రోజు అన్నదైతే చెప్పుకోవచ్చండి. మనం ఈ శ్రావణ మంగళవారం నాడు ఏకాదశి కలిసి రావడం అలాగే ఆరుద్ర నక్షత్రం ఏర్పడడం చాలా విశేషం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని మనం పూజిస్తే మీ కుటుంబానికి అపారమైన సంపదలు కలిసి వచ్చి ఈ సంవత్సరం అంతా కూడా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నెల ఆగస్టు 19వ తేదీన చివరి శ్రావణ మంగళవారంతో ఏకాదశి ఏర్పడింది. ఆరుద్ర నక్షత్రం కూడా ఏర్పడబోతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం కలిసి వచ్చి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సకల శుభాలు కలుగుతాయి. శ్రావణ మంగళవారం అనేది మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇప్పటి వరకు మంగళగౌరి వ్రతాన్ని చేసుకొని వారు ఈ చివరి శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని చేసుకోండి. ఇక ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజాము నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ నిండుగా అలంకరించుకోండి. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణలు గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ పూజిస్తే స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవండి. కాబట్టి స్వామివారిని తులసి మాలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ సత్వరమే నెరవేరుతాయన్నమాట. ఏకాదశి అంటేనే చాలా విశేషం అండి. అయితే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపాల్లో పిండి దీపం అన్నది చాలా ఇష్టం కదండి. కాబట్టి ఏకాదశి రోజున 2 పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కుటుంబానికి భోగభాగ్యాలు కలుగుతాయి. బియ్యం పిండితో 2 ప్రమిదాలు తయారు చేసి స్వామివారి ముందు వెలిగించండి. పిండి దీపాలు వెలిగించలేని వారు మట్టి ప్రమిదలైనా సరే ఇత్తడి కుందులైనా కానీ దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం అనేది లభిస్తుంది. ఇక వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పు నివేదించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్క నివేదించండి, సరిపోతుంది. అయితే దేవునికి సమర్పించే నైవేద్యం పక్కనే ఒక మంచినీళ్ళ గ్లాసును కూడా తప్పకుండా పెట్టుకోవాలండి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యానికి దేవుడు స్వీకరిస్తాడనమాట. కాబట్టి ఏ పూజ చేసినా సరే నైవేద్యంతో పాటుగా మంచినీళ్ళ గ్లాసును కూడా పెట్టుకోవాలి. ఇంకా గోవిందనామాలు చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని 21 సార్లు లేదా 108 సార్లు కానీ జపించాలండి. చివరిగా స్వామివారికి హారతి సమర్పించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి తలపైన అక్షింతలు వేసుకొని మీ పూజను ముగించుకోవచ్చు. అయితే విశేషంగా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని చూసి ఉపవాసాన్ని విరమించవచ్చు. అదేవిధంగా ఈ శ్రావణ మంగళవారం నాడు అమ్మవారి పటం ముందు కూర్చొని లలిత సహస్రనామం కానీ పఠిస్తూ కుంకుమార్చనతో అర్చన చేస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం, అలాగే మీ భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలుగుతాయండి. అదేవిధంగా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు, కుంకుమ పువ్వులను సమర్పించండి. అమ్మవారి ఆశీర్వాదం మీ కుటుంబం తప్పకుండా ఉంటుంది. అలాగే ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసిని పూజించాలండి. తులసి కోటలో దీపారాధన చేసి తులసి మొక్కకు ప్రదక్షిణ చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. అదేవిధంగా మీ ఇంటికి ఉన్న నర్దిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించాలంటే ఏకాదశి నాడు కర్పూరం పైన 2 లవంగాయలు పెట్టి మీ ఇల్లంతా ఆ కర్పూరం పొగను వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయన్నమాట. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయండి. అయితే మన జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి మంగళవారం రాహుకాల సమయంలో అమ్మలగన్న అమ్మ ఆ దుర్గమ్మ భూమిపై తిరుగుతూ ఉంటుందట. కాబట్టి ఈ చివరి శ్రావణ మంగళవారం నాడు రాహుకాల సమయంలో రాహుకాల దీపాలను వెలిగిస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి దుర్గమ్మ ఆశీర్వాదంతో విపరీతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. రాహుకాల దీపం అనే నిమ్మకాయల దీపం, నిమ్మకాయలతో వెలిగించే దీపాలను రాహుకాల దీపాలను అంటూ ఉంటారు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టమండి. అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. అమ్మవారి దేవాలయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించలేని వాళ్ళు మీ ఇంటికి ముందున్న తులసి కోట రాహుకాల దీపాలను వెలిగించుకోవచ్చండి.
మనకి రేపు చివరి శ్రావణ మంగళవారం, అందులోనూ ఏకాదశి తిథి నాడు రాహుకాల దీపాలను వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో తరతరాలకు తరగని ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి ఈ శ్రావణ మంగళవారం నాడు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు రాహుకాలం ఉంటుందండి. ఈ సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలను వెలిగించండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ముందుగా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని ఆలయ ప్రాంగణంలో ఒక శుభ్రమైన ప్రదేశంలో కూర్చొని ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించండి. విస్తరాకు పైన నిమ్మకాయ దీపాలను వెలిగించాలండి. కాబట్టి ఒక విస్తరాకును తీసుకొని ఈ విస్తరాకు పైన ముగ్గు వేసి పసుపుతో గణపతిని అలాగే గౌరీదేవిని తయారు చేసుకోండి. తర్వాత కొన్ని నిమ్మకాయలు తీసుకొని ఒక్కో నిమ్మకాయకు అడ్డంగా 2 ముక్కలుగా కోసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 9 నిమ్మకాయ దీపాలు వెలిగించాలండి. ఈ విధంగా నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే మీరు కోరిన కోరికలన్నీ మీకు నెల తిరగకుండానే వెంటనే నెరవేరుతాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ thank you for watching.